Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది చూడండి, మా మిషన్ అయితే సర్వీసింగ్కి వచ్చారండి. అంటే 1 ఇయర్ అయితే అవ్వలేదు, 11 మంత్స్ అలా అయింది. కానీ కంప్లీట్ 1 ఇయర్ కంప్లీట్ కాకముందే సర్వీసింగ్ చేయించుకోవాలి అని చెప్పేసి సర్వీస్ అతనికి అయితే ఫోన్ చేశాము. మాకు ఫోన్ చేసి ఈయన 3 డేస్లోనే వాళ్ళైతే ఇంటికి వచ్చేసారండి. మాకు చెప్పలేదు, కాకపోతే ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు, పలానా రోజు వస్తాము అని చెప్పేసి సడన్గా వచ్చేసారనమాట మేము ఉండే ఏరియాకి. అయితే సర్వీస్ అతను ఏంటి అంటే నర్సంపేటకు వచ్చారంట. అక్కడ నుంచి ఫోన్ చేశాడనమాట నైట్ 9కి అలా ఫోన్ చేసి, అక్క మేము ఇలా వచ్చాము, నర్సంపేట వరకు వచ్చాము, మీరు ఎక్కడ అంటే మహబూబాబాద్ అని చెప్తే, సరే ఇక్కడ బస్ అయితే ఉంది వచ్చేస్తాను, ఇప్పుడు నైట్ వచ్చేస్తాను, నైట్ సర్వీసింగ్ చేసి వెళ్ళిపోతాను అని అంటే, అయితే ఏంటంటే మాది మహబూబాదే కానీ మాది అక్కడ నుంచి ఇంకా లోపలికి రావాలన్నమాట. మాది విలేజ్ తమ్ముడు, మాకు వీలు ఉండదు, అంటే బస్సెస్ రావు నైట్ టైంలో. లాస్ట్ బస్సు 7:30కే వెళ్ళిపోతుంది, ఇప్పుడైతే బస్సెస్ ఏమి ఉండవు అని చెప్పేసి చెప్పాము. ఓకే అని చెప్పేసి తను అక్కడే నైట్ స్టే చేసేసి ఎర్లీ మార్నింగే బయలుదేరుతాను అని చెప్పాడు. అయితే మార్నింగ్ ఏంటంటే 7:30కి అలా ఫోన్ చేసి లొకేషన్ పెట్టమన్నాడు. మేము లొకేషన్ పెట్టినాము. లొకేషన్ పెట్టిన తర్వాత ఏంటి అంటే లొకేషన్ చూసిన తర్వాత అతనికి థాట్ వచ్చిందనమాట, మిషన్ ఫిట్టింగ్కి వచ్చింది కూడా ఈ అబ్బాయి అండి. ఈ తమ్ముడు ఏంటంటే మిషన్ ఫిట్టింగ్కి కూడా ఇక్కడికే వచ్చాడు. చేసి ఆ రోజు మాకు బాగా, అంటే నేను మా తోటి కోడలు ఇద్దరం కలిసి విన్నామన్నమాట ఆ రోజు డెమో క్లాసు. ఇద్దరికి వచ్చిన డౌట్స్ని కూడా చాలా క్లియర్గా ఓపిక్గా ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. మాకైతే విసుక్కోకుండా ఎంతసేపు అయినా. మాకు మిషను శివరాత్రి రోజు వచ్చిందండి లాస్ట్ ఇయరు. ఆ రోజు నెక్స్ట్ అంటే శివరాత్రి రోజు ఆయన మాకు డెమో ఇచ్చిండు. అంతకు ముందు నైట్ వచ్చిండు మాకు డెమో ఇవ్వడానికి. శివరాత్రి రోజు కూడా డెమోనే, అంటే మార్నింగ్ 10 వరకు కూడా, 10-11 వరకు కూడా డెమోనే ఇచ్చాడనమాట. కానీ 2 రోజులు మాకు నైట్, అంటే ముందు రోజు నైట్ అలాగే శివరాత్రి రోజు 2-3 అవర్స్ ఇచ్చాడు. కానీ చాలా ఓపిక్గా ఇచ్చాడండి ఈ తమ్ముడైతే. అసలు మాకు వచ్చిన డౌట్స్కి మీ మిషన్ ఏంటంటే మేము ఎక్కడా కూడా ఎవరిని అడగలేదన్నమాట. ఈ మిషన్ ఎలా ఉండాలి, అసలు ఎలాంటి మిషన్ తీసుకోవాలి, దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్పేసి మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా మేము మిషన్ అనేది తీసుకున్నాము. కానీ ఇతను ఏంటి అంటే మాకు ప్రతిదీ ఫ్రేమ్ ఫిక్సింగ్ ఎలా చేయాలి, ఇంకా థ్రెడ్స్ ఎలా పెట్టుకోవాలి, ప్రతిదీ కూడా మాకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. నిజంగా అందరూ అలా ఎక్స్ప్లెయిన్ చేస్తారో లేదో తెలియదు కానీ ఈ తమ్ముడైతే నిజంగా మనకు ఓనమాలు నేర్పించినట్టు నేర్పించాడండి మొత్తం. ఆ తర్వాత డౌట్స్ కూడా ఏమన్నా వస్తే కూడా మధ్యలో అన్నీ ఫోన్ చేస్తే, వాట్సాప్ కాల్ చేస్తే మాకు క్లియర్ చేసేదన్నమాట. అట్లా స్టార్టింగ్లో ఒక 2-3 టైమ్స్ అంతే ఫోన్ చేసాము. ఇంకా తర్వాత అవసరం కూడా రాలేదు ఫోన్ చేయాల్సిన అవసరం. ఓకే, బాగానే ఉంది ఇప్పటివరకు అయితే మిషన్, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. కాకపోతే ఏంటంటే ఒకసారి మొత్తం కూడా క్లీన్ చేయించుకోవాలి, అంటే సర్వీసింగ్ చేయించుకోవాలి కదా, మళ్ళీ తర్వాత 1 year warranty అయిపోయిందంటే మళ్ళీ రారు కదా అని చెప్పేసి ఇప్పుడు సర్వీస్ అతనికైతే కాల్ చేసాము. వాళ్ళు కాల్ చేసినప్పుడు ఏంటి అంటే ఒకసారి మీది గ్యారంటీ కార్డు ఉంది కదా, దాన్ని వాట్సాప్ పెట్టమని చెప్పారనమాట. ఓకే, గ్యారంటీ కార్డ్ అయితే వాట్సాప్ పెట్టాము, మాకు రిప్లై ఏమి ఇవ్వలేదు. ఎప్పుడు వస్తాము, 2 డేస్కి వస్తాము, 1 డేకి వస్తాము అని చెప్పేసి మాకు రిప్లై ఏమి ఇవ్వలేదు. రిప్లై ఇవ్వడం లేదు ఏంటి వీళ్ళు అని చెప్పేసి అనుకున్నాము. కానీ సడన్గా ఇలా వస్తారని మాకు తెలియదు నిజంగా. అతనికి ఇక్కడ పని పడింది కాబట్టి, అంటే మిషన్ ఏదో థ్రెడ్ బ్రేక్ అవ్వడం ప్రాబ్లం ఉందంట, సో దానికోసం అని వచ్చేసి అలాగే ఇక్కడ కూడా వచ్చేసాడు. ఇక్కడ చూడండి ప్రతిదీ, అంటే ఇప్పుడు 12 నీడిల్స్ ఉన్నాయి కదా, 12 నీడిల్స్ని కూడా జాగ్రత్తగా మొత్తం ఇలా ఆయిల్తో క్లీన్ చేశాడనమాట, మొత్తం డస్ట్ అంతా పోయేటట్టు. అయితే ఎక్కువ డస్ట్ ఏం లేదు మనకు లోపల నుంచి, కానీ ఏంటంటే మిషన్ కొంచెం సౌండ్ వస్తుంది. సౌండ్ ఎందుకు వస్తుంది అని చెప్పేసి అంటే మేమంట ఆయిలింగ్ సరిగ్గా చేయలేదు అని చెప్పాడు. అంటే ఆయిలింగ్ అంటే మనం నీడిల్స్కి మనకు వేయడానికి సోర్స్ ఉండదు కదా, మనం మిషన్ అంతా ఇప్పేసి వేయం కదా. అయితే హెడ్కు బ్యాక్ సైడ్ ఉంటుంది, అక్కడ ఆయిల్ వేయలేదు అక్క, మీరు ఇలా ఆయిల్ వేసి ఉంటే మిషన్ ఇలా సౌండ్ రాదు, ఇప్పుడు నేను వేస్తే మీకు ఒక 10 మినిట్స్లో తెలిసిపోతుంది, సౌండ్ తగ్గిపోతుంది చూడండి అని చెప్పేసి చెప్పాడనమాట. అయితే ఎక్కడ అని చెప్పేసి మేము అడిగాము. అయితే అదేంటంటే హెడ్ జరిపినప్పుడు హెడ్ ఫస్ట్ నెంబర్లో కానీ లేదంటే 12th నెంబర్లో ఉంటే కానీ మీకు అది అనేది కనిపించదు. Back side, head back side 1వ నెంబర్లో కానీ 12వ నెంబర్లో కానీ ఉంచుకొని ఆయిల్ అనేది స్ప్రే చేసుకోవాలి అని చెప్పాడు. సో మనకి ఇప్పటివరకు అయితే అది ఎవరు కూడా మెన్షన్ చేయలేదన్నమాట, హెడ్ బ్యాక్ సైడ్ మనం ఆయిలింగ్ చేసుకోవాలి అని చెప్పేసి. ఈవెన్ యూట్యూబ్లో కూడా అన్నీ సెర్చ్ చేసాము మేము, కానీ ఎక్కడ కూడా మనకు అలా హెడ్ బ్యాక్ సైడ్ ఆయిల్ వేసుకోవడం ఏం చెప్పలేదు. ఒక్క సౌండే ఎందుకు ఇట్లా వస్తుంది అని చెప్పేసి అనుకున్నాం, కానీ మనం ఆయిలింగ్ కరెక్ట్గా చేసుకోలేదు కాబట్టి సౌండ్ వస్తుంది అని చెప్పేసి ఆ తర్వాత అర్థమైందనమాట. సో మొత్తం ఇక్కడ ప్రతిదీ అన్ని నీడిల్స్ కూడా ఇలా స్ప్రే చేసేసి క్లీన్ చేసేసాడు అనమాట. మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ యాజ్ టీజ్గా ఇలా ఫిక్స్ చేస్తున్నాడు మొత్తం. ఓకే, మొత్తం ఇట్లా ఫిక్స్ చేసిన తర్వాత మళ్ళీ మనకు ఒక వేస్ట్ క్లాత్, అంటే ఇప్పుడు ఈరోజు మీరు డిజైన్ పెట్టారు అంటే మొత్తం వేస్ట్ అయిపోతుంది, ఇవాళ రేపు 2 డేస్ డిజైన్ అనేది మొత్తం ఆయిలే వస్తుంది. కాబట్టి మీరు ఏదైనా డ్యామేజ్డ్ పీస్ చూసుకొని మీరు క్లీన్ అంటే డ్యామేజ్డ్ పీస్ చూసుకొని ప్రతి ఒక్క నీడిల్ కూడా వర్క్ చేయాలి
అని చెప్పేసి అన్నాడు అనమాట. అయితే సరే అని చెప్పేసి మా దగ్గర ఒకటి ఉండే అండి బ్లౌజ్ పీస్, కొంచెం అంటే తెచ్చాం కానీ కొంచెం అక్కడక్కడ ఫ్రేమ్ ఫిక్స్ చేసిన తర్వాత పికిలినట్టు అవుతుంది. అయ్యో బ్లౌజ్ పీస్ వేస్ట్ అయింది అని చెప్పేసి అప్పుడైతే ఫీల్ అయ్యాం. కానీ ఆ బ్లౌజ్ పీస్ ఇప్పుడు మాకు ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇది మొత్తం క్లీనింగ్ చేసిన తర్వాత, అంటే మొత్తం ఆయిల్ అంతా తుడుస్తున్నాడు కదా, మొత్తం అతనే క్లీన్ చేస్తున్నాడు. అదంతా తుడిచేసిన తర్వాత ఇంకొక ఫ్రేమ్ ఫిక్స్ చేసామండి. ఒక క్లాత్ని పెట్టేసి ఫ్రేమ్ అయితే ఫిక్స్ చేసాము. ఫిక్స్ చేసి ఇంకా ఒక డిజైన్ కన్ఫర్మ్ చేసుకొని మొత్తం కూడా అంటే ప్రతి ఒక్క నిడిల్ కూడా, అంటే ఇక ఆయన ఏంటి అంటే నిడిల్ మొత్తం వర్క్స్ చేసేయండి. ఒక నిడిలు మాకు ఏదైతే ప్రాబ్లం ఉందో మాకు 10th number అలాగే ఫస్ట్ నెంబరు, ఆ రెండు నిడిల్స్ ప్రాబ్లం ఉండే ఆ రెండు నిడిల్స్ వర్క్ అయ్యేటప్పుడు అతను ఉన్నాడు. తర్వాత మిగతా నిడిల్స్ వర్క్ అయ్యేటప్పుడు ఏంటంటే మీరు ఈరోజు మొత్తం ఇట్లా అన్ని నిడిల్స్ వర్క్ చేసుకోండి అక్క, ఇంకా నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అని అన్నాడు. అంటే మేము అనుకున్నాము సర్వీసింగ్ చేయడము అంటే డే మొత్తం పడుతుందేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ అదేం కాదు, 1 అవర్లో కంప్లీట్ చేసేసుకున్నాడు. చేసేసుకొని మొత్తం గ్రీజు అలాగే మిషన్ సౌండ్ వస్తుంది అన్నాం కదా, అక్కడ స్ప్రే చేయడము, ఆయిల్ స్ప్రే చేయడము, ఎక్కడెక్కడ ఆయిల్ స్ప్రే చేయాలని చెప్పేసి అన్నీ చూపించి అన్నీ క్లియర్గా చెప్పేసి వెళ్ళాడు. నేనైతే అన్ని వీడియో తీయడం కుదరలేదండి. మీకు మిషన్ సౌండ్ వస్తుంటే ఎక్కడ ఆయిల్ వేసుకోవాలి అని చెప్పేసి ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో రాయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు అది చెప్తాను, క్లియర్గా చూపిస్తాను అనమాట, చూపించి మరి చెప్తాను. సో ఇలా ఫ్రేమ్ అయితే ఫిక్స్ చేసిన తర్వాత ఒక డిజైన్ కన్ఫర్మ్ చేసుకున్నాడండి. డిజైన్ అతనే ఒక డిజైన్ ఏదో ఒకటి కన్ఫర్మ్ చేసేసి మాకు ఏ నీడిల్స్ అయితే ప్రాబ్లం అనిపిస్తున్నాయో ఆ నీడిల్స్ని వర్క్ పెట్టాడు అనమాట. ఆ నీడిల్స్ని వర్క్ పెట్టేసి ఇంకా అప్పుడు వర్క్ స్టార్ట్ చేశాడు. సో ఇదండి, మాకైతే చాలా ఎంతో టెన్షన్ పడ్డాము ఎలా సర్వీసింగ్ చేస్తారు అని చెప్పేసి. సో ఫైనల్గా సర్వీసింగ్ అయితే అయిపోయిందండి. ఈ డిజైన్ తెలుసా అండి, ఇది ప్యాచ్ వర్క్ డిజైన్. ఇది సర్వీసింగ్ కంటే ముందు, అంటే సర్వీసింగ్ చేయడానికంటే ముందు రోజు ఈ డిజైన్ అయితే వేసాము. చాలా బాగా వచ్చింది ఈ డిజైన్ అయితే. అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట డిజైన్ ఇంత నీట్గా ఉంటుంది అని చెప్పేసి, అంత బాగా వచ్చింది. సో ఇది వేసి వెంటనే స్టేటస్ పెట్టుకున్న వెంటనే, వాట్సాప్లో స్టేటస్ పెట్టుకున్న వెంటనే దీనికైతే ఆర్డర్ కూడా వచ్చింది. సో ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends.